అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని చర్చిద్దాం. పంతొమ్మిది వందల డెబ్భై మూడవ సంవత్సరంలో మన అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఒక తీర్పుని వెలువరించింది. అదే కేశవానంద భారతి తీర్పు. లా పూర్తిగా తెలియని వాడికి కూడా కేశవానంద భారతి పేరు మాత్రం ఖచ్చితంగా తెలుసు. ఎందుకని ఆ తీర్పుని మనం అంతగా జ్ఞాపకం పెట్టుకుంటున్నాము, చర్చిస్తున్నాము అనేటువంటి విషయాన్ని మనం కొంత క్లుప్తంగానే తెలుసుకుందాం. మూడు వందల అరవై ఎనిమిది అధికరణం ప్రకారము ప్రత్యేకమైనటువంటి మెజారిటీతోటి పార్లమెంటులో కొన్ని విషయాల పట్ల, ఆ తర్వాత అవసరమైతే రాష్ట్రాలకు సంబంధించినటువంటి విషయాల్లో మెజారిటీ రాష్ట్రాలు ఒప్పుకున్నట్లయితే రాజ్యాంగాన్ని సవరించవచ్చు. అది దానికి ఉండేటువంటి విషయం. సవరించిన తరువాత ఈ రాజ్యాంగము సవరించబడినది అవుతుంది. దాని మీద ఆధారపడి మనకు చాలా తీర్పులు వచ్చాయి. అందులో ముఖ్యమైనటువంటి తీర్పు నేను చెప్పినట్టుగా కేశవానంద భారతి తీర్పు. ఆ తీర్పులో ఏం చెప్పారు అంటే, పార్లమెంటు కానీ రాష్ట్రాలతో కలిసి చేసేటువంటి సవరణలు కానీ అన్నీ కూడా మౌలిక స్వభావాన్ని మార్చడానికి వీలు లేదు. భారత రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపం ఏదైతే ఉందో దాన్ని మార్చడానికి వీలు లేదు అని నిర్ద్వంద్వంగా ప్రకటించడం జరిగింది. ఈ విషయాలకి పోయేదానికి ముందుగా మనము అసలు అంత దూరం ఎందుకు వచ్చింది? పంతొమ్మిది వందల డెబ్భై మూడవ సంవత్సరం అంటే ఇరవై మూడు సంవత్సరాలు అయిపోయింది అప్పటికే రాజ్యాంగాన్ని మన అమలులోకి తెచ్చి. దీనికి మనం వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే మొట్టమొదట యాభైవ దశకంలోనే మనకు శంకరీ ప్రసాద్ తీర్పు అనేటువంటిది ఒకటి వచ్చింది. దాని ప్రకారము పార్లమెంటుకు రెండు రకాలైనటువంటి అధికారాలు ఉన్నాయి. ఒకటేంటి? కాన్స్టిట్యూయెంట్ పవర్ అంటారు. అంటే కొత్తదిగా రాజ్యాంగంలోకి చేర్చబడే నిబంధనలు, అది పార్లమెంటు చేస్తుంది. రెండోది సాధారణ చట్టాలు చేసేటువంటి ప్రక్రియ. సాధారణ చట్టాలు చేసినటువంటి ప్రక్రియలో ఆ సాధారణ చట్టాలని మనము రాజ్యాంగంలో ఉండే నిబంధనకు అనుగుణంగా ఉందా లేదా అని చూచి, నిబంధనలకు అనుగుణంగా లేకపోతే దాన్ని కొట్టివేయడం జరుగుతుంది. అంతవరకు మనకు తెలుసు. అది కాకుండా ఒక కాన్స్టిట్యూయెంట్ పవర్ అంటే ఏదో కొత్త దాన్ని తెచ్చి రాజ్యాంగంలో చేర్చేటువంటి శక్తి ఏదైతే ఉందో దానికి సంబంధించి పార్లమెంటుకు అధికారం ఉన్నట్లయితే అటువంటి సవరణని మనం రాజ్యాంగ నిబంధనల్లో అంతకుముందే ఉన్నటువంటి నిబంధనలు పట్టించి ఇది చెల్లదు అని చెప్పేయడానికి వీల్లేదు, అట్లాంటి పని చేయడానికి వీల్లేదు, పార్లమెంటుకు రాజ్యాంగాన్ని సవరించేటువంటి అధికారం ఉంది అని చెప్పేయడం జరిగింది. దాని తరువాత దాదాపుగా పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరం వరకు పార్లమెంటు యొక్క పవర్ గురించి, రాజ్యాంగాన్ని సవరించేటువంటి శక్తి గురించి ఎవరూ ప్రశ్నించలేదు. కానీ ఎప్పుడైతే పదిహేడవ సవరణ తెచ్చారో, మొట్టమొదటి శంకరీ ప్రసాద్ కేసులో మనకు జరిగేది మొట్టమొదటి అమెండ్మెంటే. ఆ మొట్టమొదటి అమెండ్మెంట్ ఎవరు చేశారు? రాజ్యాంగ సభ వారే చేశారు. యాక్టింగ్ యాజ్ ప్రొవిజనల్, తాత్కాలిక పార్లమెంటుగా వ్యవహరిస్తూ వాళ్లే చేసినటువంటి సవరణ అది. ప్రాథమిక హక్కుల్లో చాలా చోట్ల సవరణలు చేయడం జరిగింది.
పదిహేడు అనుచ్ఛేదం దాకా కూడా వారు ఎలాంటి ఛాలెంజీ జరగడం చేయడం జరగలేదు, ఎవ్వరూ దాని గురించి అడగలేదు. పదిహేడవ సవరణ చేసినప్పుడు ఎందుకు అడగాల్సి వచ్చింది అంటే, ఒకటవ సవరణలో తొమ్మిదవ షెడ్యూలు ఏర్పరిచి కొన్ని చట్టాలని దాని కింద చేర్చారు. ఎప్పుడైతే తొమ్మిదవ షెడ్యూల్లో చట్టాలు చేరుస్తారో వాటిని ప్రశ్నించే హక్కు ఎవరికీ ఉండదు. కనుక ఈ పదిహేడు సవరణలు కూడా అలాగే జరిగిపోయాయి. అయితే ఈ పదిహేడవ సవరణ ఎక్కువ చట్టాలను తీసుకొచ్చి తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టేటప్పటికీ అప్పుడు దాన్ని ప్రశ్నించడం జరిగింది, ఇది చెల్లదు. రెండు విషయాలు మీరు చేశారు, ఇట్లా రాజ్యాంగ సవరణలు చేయడానికి వీల్లేదు అని. ఇంకోటి ఏం చేశారంటే, పదిహేడవ సవరణ చేసినప్పుడు పార్లమెంటు రాష్ట్రాల యొక్క అభిప్రాయం తీసుకోలేదు కాబట్టి ఇది చెల్లదు అనేటువంటి దాని మీద ప్రశ్నించారు. దాన్ని ప్రశ్నించినప్పుడు కూడా అత్యున్నత న్యాయస్థానము పార్లమెంటుకు రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఉన్నది అన్నది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఆ తీర్పు రాసేటప్పుడు స్వతంత్రంగా రాసేటువంటి తీర్పులో కానీ ముధోల్కర్ న్యాయమూర్తి ఒక విషయం చెప్పాడు. మౌలిక స్వభావాన్ని కూడా మారుస్తూ ఉండేటప్పుడు దీన్ని ఎలా ఒప్పుకోవడము అని. కానీ స్థూలంగా చూసినట్లయితే అది జరిగింది, పదిహేడవ నిబంధన వరకు జరిగిపోయింది అది. అప్పుడు వచ్చింది పంతొమ్మిది వందల డెబ్భై మూడవ సంవత్సరంలో. దానికి జరిగేదానికి ముందు పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో ఒక తీర్పు వచ్చింది. అది పార్లమెంటు యొక్క అధికారాలన్నీ ప్రశ్నించేటువంటి స్థాయికి చేరింది అది. దాన్ని I C Golaknath versus state of Punjab అనేటువంటి తీర్పు. దాంట్లో ఏమిటి చెప్పడం జరిగిందంటే, అది రాజ్యాంగ సవరణ అయితే ఏమి, లేక సాధారణ చట్ట ప్రక్రియ అయితేనేమి, వాటి ద్వారా వచ్చేది చట్టమే. చట్టమే అన్నప్పుడు రాజ్యాంగ సవరణ కూడా రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా చేయబడాలి. అంటే ప్రాథమిక హక్కుల్ని హరించేటువంటి అధికారము సవరణ ద్వారా లేదు అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది మెజారిటీ న్యాయమూర్తులు. అయితే అప్పుడు వచ్చేటువంటి ఇబ్బందుల వల్ల ఇంతవరకు జరిగింది జరిగింది, ఇక ముందు చేయకండి అని చెప్పడం జరిగింది. దాన్ని ప్రాస్పెక్టివ్ ఓవర్ రూలింగ్ అన్నారు. ఇది ఇలా ఉంటే ఈ గోరఖ్నాథ్ కేసుని కొంత తొక్కేయాలనేటువంటి ఉద్దేశంతో మరికొంతగా అవసరాలను బట్టి ప్రీవీ పర్సెస్ రద్దు ఒకటి, మరికొన్ని చట్టాలను తీసుకొచ్చి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం ఒకటి, మరికొంతగా ఆదేశిక సూత్రాల్ని ప్రాథమిక హక్కులపై కొంత నిబంధనలుగా తేవటానికి కానీ వీటన్నిటికీ గురించి వరుసగా సవరణలు చేయడం జరిగింది. గోలక్నాథ్ కేసు రద్దు చేయటం ఒకటి, మిగతా వాటి కోసం మొత్తంగా చేయటం జరిగింది. గోలక్నాథ్ కేసు రద్దు చేస్తూ ఏం చేశారు? ట్వంటీ ఫోర్త్ అమెండ్మెంట్ అంటే ఇరవై నాలుగవ సవరణ చేశారు. ఆదేశిక రెండు ఆదేశిక సూత్రాలకి ప్రాథమిక హక్కులు పద్నాలుగు, పంతొమ్మిది, ముప్పై ఒకటి మీద ఆధిపత్యం ఇచ్చేదానికి ఇరవై ఐదవ సవరణ చేశారు. ప్రీవీ పర్సులు రద్దుకు ఇరవై ఆరవ సవరణ చేశారు. మరికొన్న చట్టాలు తీసుకొచ్చి తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టేదానికి, నైన్త్ షెడ్యూలు పెట్టేదానికి ఇరవై తొమ్మిదవ సవరణ చేశారు. ఈ అన్ని సవరణలు కూడా కేశవానంద భారతి అనేటువంటి వివాదంలో ప్రశ్నించడం జరిగింది. మొట్టమొదటిగా ఎవరూ అనుకోలేదు ఇలాంటి తీర్పు వస్తుందని. అయితే ఈ గోలక్కనాథ్ కేసులో ఎప్పుడైతే పదకొండు మంది జడ్జీలు ఉన్నారో దాన్ని ఓవర్ రూల్ చేయాలి అంటే పదమూడు మంది న్యాయమూర్తులు కావాలి గనక పదమూడు మంది న్యాయమూర్తులు ఆ కేసును విచారించారు. అయితే ఈ పదమూడు మందిలో కూడా ఆరుగురు ఒకవైపు, ఆరుగురు ఒకవైపు తీర్పుకు లోబడ్డారు. ఆరుగురు పార్లమెంటుకు అధికారం ఉంది కదా సవరణలు చేయడానికి అని, మిగతా ఆరుగురు ఈ మౌలిక స్వభావాన్ని మార్చకూడదు కదా అని. ఆ మధ్యలో మరొక జడ్జి ఉన్నాడు, ఆయనే జస్టిస్ ఖన్నా అన్నారు ఆయన్ని. ఆ జస్టిస్ ఖన్నా చేసినటువంటి ఏదైతే వివరణ ఉందో అది ఈ మౌలిక స్వభావం అనేదానికి అండగా చేయటం జరిగింది. అందువల్ల మొత్తం మీద తీర్పు తీసుకున్నట్లయితే కేశవానంద భారతీ తీర్పులో మౌలిక స్వభావాన్ని, రాజ్యాంగ మౌలిక స్వర స్వభావాన్ని మార్చడానికి వీలు లేదు అని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఒక ఇబ్బంది ఏంటంటే మౌలిక స్వభావం అంటే ఏంది అనేటువంటి విషయం, ఏమిటి అనేటువంటి విషయం అది ఈ తీర్పులో చె చెప్పడానికి నిర్వచించి నిర్వచించడం జరగలేదు. కానీ కొన్ని కొన్ని చెప్పారు, ఇగో ఇది మౌలిక స్వభావం అవుతుంది అట్లా దానికి ఉదాహరణలు ఇచ్చారే కానీ దానికి నిర్వచనం అనేటువంటి ఇవ్వలేదు. గనక ఆ తర్వాత తీర్పుల్లో కూడా ప్రతి తీర్పులో ఇది మౌలిక స్వభావము కనుక దీన్ని మార్చడానికి లేదు అని చెప్పుకుంటూ పోయేటువంటి అవకాశం అయితే వచ్చింది. దాంట్లో మొట్టమొదటిగా మనం చెప్పాల్సింది ఏంటంటే న్యాయ సమీక్ష. న్యాయ సమీక్ష, judicial review. Is it the basic structure or not? ఇది మౌలిక స్వభావం అవునా కాదా? ఎందుకంటే అప్పటి రోజుల్లో అప్పటి ప్రైమ్ మినిస్టర్కి ఇంకొక దాంట్లో ఎలక్షన్లు జరిగినప్పుడు ఆ ఎలక్షన్ చెల్లదని చెప్పినప్పుడు దాన్ని ఛాలెంజ్ చేయడం జరిగింది ఇందిరా నెహ్రూ గాంధీ వర్సెస్ రాజనారాయణ అనేటువంటి తీర్పులో. అక్కడ మొట్టమొదటిసారిగా మన ప్రజాస్వామ్యం ఏదైతే ఉందో అది కానీ, ఈ న్యాయ సమీక్ష కానీ ఇవన్నీ కూడా మౌలిక స్వభావాలు అవుతాయి అని. న్యాయ సమీక్ష అనేటువంటిది మౌలిక స్వరూపమని ఎల్ చంద్రకుమార్ కేసులో తీర్పులో చెప్పడం జరిగింది. ఈ న్యాయ సమీక్ష అధికార వినియోగానికే కాకుండా భారత రాజ్యాంగంలో ఉండేటువంటి పదవ పట్టిక ఉంది, అనుబంధంగా పదవ పట్టిక, స్పీకర్కి ఇచ్చే అధికారాలు ఉన్నాయి. దాంట్లో కూడా కొంత తక్కువ స్థాయిలో న్యాయ సమీక్ష అనేటువంటిది ఉండాలి అనేటువంటిది ఇంకొక తీర్పులో చెప్పడం జరిగింది. కిహోట హోలహాన్ అంటారు దాన్ని, ఆ తీర్పులో చెప్పడం జరిగింది. మరి ఇక అక్కడి నుంచి న్యాయ సమీక్షకు పోతేటట్లయితే మీకు అర్థమై ఉంటుంది, ఆ మధ్యకాలంలో న్యాయమూర్తుల నియామకానికి సంబంధించి ఒక చట్టం తేబడింది.
ఆ చట్టము చెప్పేది ఏంటంటే ఒక కమిటీ, ఆ కమిటీ ద్వారా వీళ్ళని న్యాయమూర్తులు సెలెక్ట్ చేయడం, ఇవంతా ఒకటి చట్టాన్ని చేశారు. దానికి ఇప్పటిదాకా ఏంటి, కొలేజియం, ప్రెసిడెంటే న్యాయమూర్తుల్ని నియమించడం జరుగుతుంది. కానీ ఇక్కడ చీఫ్ జస్టిసు, ఆయన దగ్గర ఉండేటువంటి కొలేజియము వీళ్ళు ఇచ్చినటువంటి సిఫారసులకు అనుగుణంగా చేయాలి అనేటువంటిది. దానిని మారుస్తూ ఒక చట్టం వచ్చింది. ఆ చట్టాన్ని కూడా అత్యున్నత న్యాయస్థానం కొట్టివేయడం జరిగింది. కాబట్టి కొలేజియం వ్యవస్థని ఇప్పటి వరకు దాంట్లో ఉండేటువంటి లోపాలు తొలగించి మరొక చట్టం చేస్తే తప్ప ఇప్పటి వరకు న్యాయ వ్యవస్థదే పైచేయిగా ఉంటుంది. ఇది కాకుండా మనం కేశవానంద భారతి తీర్పులో ఒక విషయాన్ని మనం చెప్పాం. ఇరవై ఐదవ సవరణ ద్వారా రెండు ఆదేశిక సూత్రాలకి మూడు ప్రాథమిక హక్కుల మీద కాస్త ఆధిపత్యం, అంటే ఆదేశిక సూత్రాలకి కాదు, ఆ ఆదేశిక సూత్రాలను అనుసరించి చేసే చట్టాలని ఈ ప్రాథమిక హక్కుల కింద ప్రశ్నించేదానికి వీలు లేకుండా చెప్పడం జరిగింది. అది ఇరవై ఐదవ సవరణ. దానికి మరి ఒక మెట్టు పైకి వెళ్ళి నలభై రెండవ సవరణ ద్వారా అన్ని ఆదేశిక సూత్రాల ద్వారా చేయబడేటువంటి చట్టాలకి ఏదైనా సరే ప్రాథమిక హక్కుల మీద మీరు ప్రశ్నించేదానికి వీలు లేదు. రెండు విషయాలు ఉన్నాయి ఆ చట్టంలో. ఇది ఆదేశిక సూత్రాలకు సంబంధించినటువంటిది అని చెప్పినట్టయితే మీరు దాన్ని న్యాయమూర్తులు ఇంకా ప్రశ్నించేదానికి లేదు అన్నట్టుగా చెప్పడం కూడా జరిగింది. రెండవది అన్నిటికీ, అన్ని ఆదేశిక సూత్రాలకి. దీని మీద మళ్ళీ ఒక వివాదం నడిచింది. మినర్వా మిల్స్ తీర్పు విషయంలో సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఏం చెప్పిందంటే, రాజ్యాంగము అనేటువంటిది ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక హక్కులు వీటి మీద ఆధారపడి చేయబడినటువంటిది. ఒకదానికి ఇంకొక దాని మీద ఆధిపత్యం ఇవ్వడం అనేటువంటిది మౌలిక స్వభావానికి విరుద్ధము అని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనకు ఒక సందేహం వస్తుంది. ఆ సందేహం ఏంటంటే, ఇరవై ఐదో అనుచ్ఛేదంలో రెండు ఆదేశిక సూత్రాలకి వాటి కింద చేసిన చట్టాలకి ప్రాథమిక హక్కుల మీద ఆధిపత్యం ఇచ్చారు. కానీ ఇది తక్కువ సభ్యులున్నటువంటి బెంచ్ కనుక మినర్వా మిల్స్లో దీన్ని కొట్టేసేదానికి వీలు లేదు, ఇది న్యాయమూర్తుల అభిప్రాయం మాత్రమే అని సంజీవ్ కోక్ కంపెనీ కేసులో అది చెప్పడం జరిగింది. రెండో పాయింట్ ఏం వచ్చిందంటే, కేశవానంద భారతీ కేసులో ఏం చెప్పారు? గోలక్నాథ్ కేసు చెల్లదని చెప్పేశారు. తర్వాత ఈ సవరణలు ఏవైతే ఉన్నాయో అవి చెల్లుతాయని చెప్పారు. మౌలిక స్వభావాన్ని మార్చకూడదని చెప్పారు. ఇవన్నీ కూడా బాగానే ఉంది. అంతవరకు దాకా ఇరవై ఆరు ఇరవై తొమ్మిది సవరణలు చేశారు కదా, ఇవన్నీ మళ్ళీ తిరిగి దోడతారా? మొదట సవరణ నుంచి ఇప్పటిదాకా మళ్ళీ అన్నీ కూడా మౌలిక స్వభావాన్ని ఇవి మార్చాయా అని మనం చెప్పడానికి మనం చెప్పేదానికి అవకాశం ఉందా అంటే, డెబ్భై మూడు దాకా కేశవానంద భారతీ తీర్పు దాకా వచ్చిన వాటిని కూడా చెల్లుతాయి. దాని తర్వాత వచ్చినవి మాత్రము మీరు ప్రశ్నించే హక్కు ఉన్నది. రెండో విషయం ఏంటంటే, చట్టాలని సవరణ ద్వారా, రాజ్యాంగ సవరణ ద్వారా చట్టాలని తీసుకువెళ్ళి తొమ్మిదవ పట్టికలో చేర్చేస్తున్నాం. తొమ్మిదవ పట్టికలో చేర్చేస్తే అది న్యాయస్థానాల ముందు ప్రశ్నించేదానికి అవకాశం ఉండదు. మరి దాని సంగతి ఏమిటి అంటే, ఎప్పుడైతే ఈ చట్టాలు మౌలిక స్వభావాన్ని మార్చగలు మార్చుతున్నాయి అని అనిపించినప్పుడు ఏ సవరణ ద్వారా అయితే అవి చేర్చబడుతున్నాయో వాటిని ప్రశ్నించే హక్కు మనకున్నది అనేటువంటి విషయాన్ని మరొకసారి చెప్పడం జరిగింది. భారత రాజ్యాంగంలో ఉండేటువంటి లౌకిక తత్వం ఏదైతే ఉందో అది కూడా మౌలిక స్వభావానికి చెందినదే అవుతుంది అని బొమ్మాయి కేసులో చెప్పడం జరిగింది. మిత్రులారా, కొన్ని కొన్ని తీర్పులలో ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈ మౌలిక వాద మౌలిక స్వభావం అనేది మార్చకూడదు అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. యాభై ఏళ్ల కేశవానంద భారతి తీర్పు మన రాజ్యాంగ వ్యవస్థలో కానీ పరిపాలనలో కానీ ఎన్నో మార్పులు తెచ్చింది, ఎంతో మార్పును తెచ్చింది. అది మన శ్రేయస్సుకే అని మనం అనుకోవాలి. మరింతగా దాన్ని నిర్వచించేదానికి అవకాశం మున్ముందు వస్తుందని మనం అనుకోవాలి. ఎందుకంటే ఏ తీర్పు వస్తే ఆ తీర్పులో ఇది అవునా కాదా అని చర్చిస్తూ పోయేదానికంటే దానికి ఒక నిర్వచనం ఉంటే బాగుంటుంది అనేటువంటి విషయం. కనుక స్నేహితులారా, దీని గురించి కొంచెం చర్చించండి, ఆలోచించండి. మీకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నల్సార్ విశ్వవిద్యాలయానికి తిరిగి కృతజ్ఞతలు తెలుపుతూ నమస్కారం.